Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో ఎప్పుడైనా మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు సింపుల్గా tasty గా చేసుకునే స్వీట్ అండి ప్రసాదం బూరెలు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అయితే ఈ ప్రసాదం బూరెలు నార్మల్గా మైదా పిండితో కానీ లేదంటే గోధుమ పిండితో కానీ పైన లేయర్ చేస్తారు కదా, అలా కాకుండా దోశ బ్యాటర్తో చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ దోశ బ్యాటర్ ఫస్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. నేను ఈ దోశ బ్యాటర్ కోసం పావు కిలో మినపప్పు అలాగే మూడు పావులు రేషన్ రైస్ తీసుకొని ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకొని వాష్ చేసుకొని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పప్పుని గ్రైండర్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. ముందుగా నేను ఇడ్లీ రుబ్బు రుబ్బానండి, అందువల్లనే పప్పు కొద్దిగా ఉంది. ఫస్ట్ కొంచెం నీళ్ళు వేసుకొని మనం వాష్ చేసుకున్న బియ్యము పప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ పప్పుని యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చాలా సాఫ్ట్గా రుబ్బుకోవాలండి. ఈ పప్పుని మనం నార్మల్గా మిక్సీలో అయినా సరే గ్రైండ్ చేసుకోవచ్చు. మిక్సీలో గ్రైండ్ చేసినా సరే చాలా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, నేను ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ గ్రైండ్ చేసుకుంటే పప్పు అనేది ఈ విధంగా రెడీ అయింది. మనం ఎంత స్మూత్గా గ్రైండ్ చేసుకుంటే మనకి దోశలు అనేవి అంత బాగా వస్తాయి. ఈ దోశ బ్యాటర్తో దోశలు వేసుకుంటే చాలా ఫ్లఫీగా వస్తాయండి. ఆ వీడియో కూడా ఈవినింగ్ పోస్ట్ చేస్తాను, చూడండి. ఈ విధంగా చక్కగా రుబ్బుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా రుబ్బుకోవాలి. కొంచెం థిక్గానే రుబ్బుకోవాలండి, మరీ ఎక్కువగా వాటర్ వేయకూడదు. దీనిని ట్వెల్వ్ అవర్స్ పక్కన పెట్టుకోవాలి, అంటే నైట్ అంతా మనం పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదండి, ఒక ట్వెల్వ్ అవర్స్ పక్కన పెట్టుకుంటే మనకి దోశ బ్యాటర్ అనేది ఈ విధంగా బాగా పొంగుతుంది. దీనిని బాగా మిక్స్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ వీక్ వరకు ఫ్రెష్గానే ఉంటుంది. సాల్ట్ యాడ్ చేయకూడదండి, సాల్ట్ యాడ్ చేయకుండా స్టోర్ చేసుకోవచ్చు. మనం ఏ రోజు దోశలు వేసుకున్నా సరే ఖచ్చితంగా పొంగుతూనే వస్తాయి. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా రెడీ చేసుకున్న దోశ బ్యాటర్ని పక్కన పెట్టుకొని మనం లోపల స్టఫింగ్ కోసం రవ్వ కేసరిని రెడీ చేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి కాస్త వేడైన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న జీడిపప్పులు బాదం పప్పులు వేసుకొని వేయించుకోవాలి. అవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత కొన్ని కిస్మిస్లు కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ బాగా వేగిన తర్వాత ఒక రెండు కప్పుల ఉప్మా రవ్వని యాడ్ చేసుకొని ఉప్మా రవ్వను కూడా వేయించుకోవాలి.
ఈ రవ్వని సిమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోండి. చక్కగా మంచి కలర్ వచ్చిన వరకు వేయించుకోవాలి. ఈ రవ్వని కలుపుతూనే వేయించుకోండి, లేదంటే ఒక్కసారిగా కలర్ చేంజ్ అవుతుంది. కాబట్టి కలుపుతూ చక్కగా మంచి కలర్ వచ్చిన వరకు వేయించుకోండి. రవ్వ ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత నాలుగు కప్పుల వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం రెండు కప్పుల రవ్వ తీసుకున్నాం కాబట్టి నాలుగు కప్పుల వాటర్ వేసుకొని చక్కగా వాటర్లో రవ్వని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ మొత్తం ఎగిరిపోయిన తర్వాత దానిలోకి one and half cup sugar కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ కరుగుతూ వాటర్ దిగుతుంది కదండి, ఆ వాటర్లో కూడా చక్కగా రవ్వని కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, కొద్దిసేపటికి చక్కగా రవ్వ అనేది కొంచెం థిక్గా అవుతుంది. ఇప్పుడు దీనిలోకి ఒక రెండు స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని ఫైనల్గా కొంచెం ఇలాచీ పొడి కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు మనకి లోపల స్టఫింగ్లోకి రవ్వ కేసరిని రెడీ చేసుకున్నాము. ఇది కూల్ అవ్వకముందే మనం చక్కగా ఉండలలాగా చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే ఉండల్లా చేసుకోవాలండి, లేదంటే మళ్ళీ గట్టిగా అయిపోతుంది. చక్కగా ఈ విధంగా రౌండ్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీనిలోకి మనం నెయ్యి యాడ్ చేసుకున్నాం కాబట్టి బాగానే రోల్ అవుతుందండి. లేదనుకుంటే కొద్దిగా నెయ్యిని చేయికి రాసుకుంటూ కూడా రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ రెడీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రుబ్బు పెట్టుకున్న దోశ బ్యాటర్ని పైన లేయర్ కోసం కొద్దిగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ రుబ్బులోకి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇంకా వాటర్ యాడ్ చేయకూడదండి. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది కాబట్టి ఈ విధంగా మిక్స్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న దోశ బ్యాటర్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న రవ్వ మిశ్రమాన్ని వేసుకొని చక్కగా కోట్ చేసుకొని ఒక ఫోర్క్ సహాయంతో ఆయిల్లోకి వేసుకోవాలి. అదేవిధంగా మిగిలినవి దోశ బ్యాటర్లో డిప్ చేసుకొని ఆయిల్లోకి వేసుకోవాలి. ఇవి ఆయిల్లోకి వేయంగానే గరిటె పెట్టి కదుపుకూడదండి. ఒక్క రెండు నిమిషాల తర్వాత కదుపుకుంటూ అన్ని వైపులా మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి.
ఎప్పుడైనా మనం ప్రసాదంగా బూరెలు పెడుతూ ఉంటాం కదండి, ఈ ప్రాసెస్లో చేస్తే మనకి చాలా సింపుల్గా కూడా ఉంటుందండి. నార్మల్గా మనం శనగపప్పుతో చేసే బూరెలు అయితే కొంచెం పగులుతాయి కదా, ఇవి అసలు పగలవండి, చాలా బాగా వస్తాయి. ఈ విధంగా ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయండి. అదేవిధంగా మిగిలినవి కూడా అన్నీ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి. ఎప్పుడైనా మనం tasty గా స్వీట్ తినాలనుకున్నప్పుడు ఈ ప్రాసెస్లో ఒకసారి బూరెలు చేసుకొని తినండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. పైన లేయరు మనం దోశ బ్యాటర్ వేయడం వల్ల క్రిస్పీగా వస్తుంది. ఈ విధంగా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం please subscribe our channel. Thank you for watching.